నమస్తే, welcome to KTV news. Pulivendula ఆర్డీఓతో పాటు రెవెన్యూ అధికారులు నిర్లక్ష్యం చేస్తుండటంతో మసీదుకు చెందిన భూములు కబ్జాలకు గురయ్యాయని టీడీపీ పార్టీ మైనార్టీ నాయకుడు కరీముల్లా పేర్కొన్నారు. ఆయన విలేకరులతో మాట్లాడుతూ చక్రాయపేట మండలంలోని కుమారకాల్వ గ్రామంలో ఉన్న కాద్రియా మసీదుకు చెందిన భూములు కుమారకాల్వ, ఎర్రబొమ్మనపల్లె గ్రామాల్లో దాదాపు 40 ఎకరాల మసీదుకు మన్యం భూములు ఉన్నాయి. ఆర్టీఓ కబ్జాదారులకు కొమ్ము కాయడం వలన కబ్జాకు గురైన మసీదుకు చెందిన భూములు మసీదుకు చెందకుండా పోతున్నాయని చెప్పారు. ఆర్ఎస్ఆర్ ఈసీలో కూడా మసీదు పేరుపైనే భూములు ఉన్నప్పటికీ రెవెన్యూ అధికారులు మాత్రం కబ్జా చేసిన వారి నుండి భూములు స్వాధీనం చేసుకుని మసీదుకు అప్పజెప్పడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆరోపించారు.
అంటే ఒక 3 ఎకరాల మసీదు పేరు మీద ఉంది.
ఇది మసీదు అంతానా? మసీదేనా అంత మొత్తం?
మసీదు మొత్తం. అవునా?
ఈ చెట్లు అయినా
ఇలా ఇలా ఇక్కడే ఇది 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 ఏందినా?
ఈ పైకి ఇదంతా.
కడప జిల్లా చక్రాయపేట మండలం కుమారకాలువ గ్రామంలో ఉన్నటువంటి ఖాద్రియా మసీదుకు దాదాపు 40 ఎకరాల భూమి ఉన్నప్పటికీ కూడా ఈ మసీదులో కొంతమంది వ్యక్తులు వాళ్ళ పేర్ల మీద పట్టాదారు పాస్బుక్లు తెప్పించుకొని వాళ్ళ ఈ లోన్లు కూడా వాళ్ళు పొందడం జరిగింది. దీని గురించి రెవెన్యూ సదస్సులో పోయి పిటిషన్ కలెక్టర్ దగ్గర వేసినప్పటికీ మండల ఎంఆర్ఓ గారు దాని నివేదికను ఆర్డీఓ గారికి పంపించినప్పటికీ ఆర్డీఓ గారు ఎటువంటి స్పందన లేదు. ఆర్డీఓ దగ్గరికి 6 నెలల నుండి తిరుగుతున్నా కూడా ఎటువంటి స్పందన ఇవ్వకపోవడంలో మాకు మసీదుకు ఉన్నటువంటి ఇబ్బందులు గడవలేక దీన్ని ఎటువంటి పరిస్థితులు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ వారు మాకు స్పందించి మా మసీదుకు న్యాయం చేయాలని చెప్పేసి ముఖ్యంగా ఆర్డీఓ గారు ఎటువంటి స్పందన ఇవ్వడం లేదు. దీని గురించి స్పందించి వాళ్ళ పట్టాదారు పాస్బుక్లను రద్దు చేసి మా కమిటీ పేరున చేసినట్లయితే మా మసీదుకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము చేసుకుంటామని చెప్పి గవర్నమెంట్ను కోరుతున్నాము. ఇంకో
ఆ భూములు మీ మసీద్ పట్టా మీద.
ఆ భూములు వచ్చేసి దాదాపు 50 సంవత్సరములు ఉంటే మా మసీదుకు ఉండగా వాళ్ళు దాన్ని కబ్జా చేసుకుని పట్టాదారు పాస్బుక్లు వేసుకొని ఇప్పుడు అడిగినట్లయితే మావి భూములు అంటున్నారు. ఆర్ఎస్ఆర్ ప్రకారము రిజిస్టర్ ఆఫీస్లో ఈసీ అన్ని తీసినప్పటికీ కూడా మసీదు మాన్యంగా వక్రీకరించి ఉన్నప్పటికీ కూడా ఆర్డీఓ గారు ఎటువంటి స్పందన మాకు ఇవ్వడం లేదు. కనుక గవర్నమెంట్ వారు దాన్ని స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
40 ఎకరాలు కబ్జా చేసేసినారా వాళ్ళు?
40 ఎకరాలు కబ్జా చేసుకున్నారు. 40 ఎకరాలు వాళ్ళ పట్టాదారు పాస్బుక్లు ఉన్నాయి వాళ్ళ దగ్గర.
వాళ్ళ పేర్లు ఎంతమంది చేసుకున్నారు వాళ్ళు?
19 మంది చేసుకున్నారు.
ఎంతమంది?
19 మంది.
అంతా మీ ఊరు.
ఇది దాదాపు 8-9 ఏళ్ల ముందు దీన్ని పోరాడుతున్నా కూడా ఎటువంటి స్పందన రావడం లేదు. ఇప్పుడు వచ్చేసి ఆర్డీఓ సార్ దగ్గర ఈ ఫైల్ నిలబడిపోయి ఉన్నది.
కలిసినారా మీరు?
ఆర్డీఓ గారు వాళ్ళ తొత్తుగా మారి దీన్ని ఎటువంటి స్పందన ఇవ్వడం లేదు.
ఎంఆర్ఓ దగ్గర పోయినారా మీరు?
ఎంఆర్ఓ రిపోర్ట్ ఇచ్చేసినారు, ఇచ్చి ఆర్డీఓ గారికి పంపించినారు.
పంపించి
కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినా కూడా ఆర్డీఓ గారు స్పందించలేదు పోతే.
కలెక్టర్ ఆదేశాలు ఇచ్చినా కూడా ఆర్డీఓ గారు స్పందించడం లేదు.
ఓన్లీ ఆర్డీఓ గారే స్పందించలేదు.
ఆర్డీఓ గారు స్పందించడం లేదు. కనుక మాకు న్యాయం చేసి మా మసీదుకి ఏదో చేసినట్లయితే ఆ భూములు కనుక మా కమిటీ పేరున వచ్చినాయంటే కమిటీ వాళ్ళు మసీదును ఇంప్రూవ్మెంట్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
లేకపోతే మాకు ఎటువంటి ఇప్పుడు బాత్రూములు కానివ్వండి, ఇంకోటి నీళ్ళ సమస్య కానివ్వండి ఎక్కువ ఉంది మా మసీదులో. దీనికోసం అని మేము పోరాడుతున్నాము. ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు దీని గురించి. ఇప్పుడు దాదాపుగా 4 నెలల ఉంటే మసీదులో ఇమాం కానీ మౌజన్ కానీ లేని పరిస్థితి ఉంది ఇక్కడ. Thank you.